నమస్కారం. ఈరోజు మనం ఉప్పు కప్పురంబు సినిమా గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ఇది ప్రైమ్ వీడియోలో ఉంది కదా?
అవునండి, ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతోంది.
అసలు ఈ సినిమా కథేంటి, నేపథ్యమేంటి, నటీనటులెలా చేశారు, ఇంకా ఇది ఎందుకు చూడాలి అనే విషయాలు చర్చిద్దాం. సరే, మొదట కథలోకి వెళ్దామా? ఇది పంతొమ్మిది వందల తొంభైల నాటి ఒక ఊహాజనిత పల్లెటూరంట. అక్కడ విచిత్రంగా శ్మశానవాటికలో స్థలం సరిపోవట్లేదట. ఇదే అసలు సమస్య. వినడానికే కొంచెం కొత్తగా ఉంది కదూ?
అవును, చాలా విచిత్రమైన సమస్య. మరి దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత గ్రామ సర్పంచ్ అపూర్వ, అంటే Keerthy Suresh పోషించిన పాత్ర. ఆమె ఇంక శ్మశానవాటిక సంరక్షకుడు చిన్న Suhas కదా ఆ పాత్ర చేసింది.
అవును, Suhas.
ఇది వీళ్ళిద్దరి మీద పడుతుంది. ఇది పైకి కనిపించే కథ. ఈ చాలా మామూలుగా అనిపించే సమస్య వెనుక గ్రామీణ బ్యూరోక్రసీలో ఉండే ఆ తికమకలు, అంటే ఆఫీసుల్లో పనుల జాప్యం, నియమాల చిక్కులు, వీణ్ణి చాలా తెలివిగా చూపించారట. అంతేకాదు, మతపరమైన వర్గ విభేదాలు, పితృస్వామ్యం, చివరికి చావు తర్వాత చేసే కర్మల లాంటి సున్నితమైన విషయాలని కూడా ఆ వ్యంగ్యంగా కానీ ఆలోచింపజేసేలా చెప్పారని ఆ సమీక్ష అంటోంది.
ఉమ్, అంటే హాస్యంతో పాటు విమర్శ కూడా ఉందన్నమాట. మరి నటీనటుల గురించి? Keerthy Suresh నటనపై సమీక్షలో ఏదో ఆసక్తికరమైన పాయింట్ చెప్పారు కదా?
అవును, అంటే మొదట్లో ఆమె నటన కొంచెం, ఎలా చెప్పాలి, అతిగా అనిపించిందని అన్నారు. కానీ సినిమా సాగే కొద్దీ ఆ పాత్రలో బాగా ఒదిగిపోయిందని, ముఖ్యంగా కొన్ని కీలక సన్నివేశాల్లో చాలా బాగా చేశారని రాశారు.
సరే, మరి Suhas పోషించిన చిన్న పాత్ర, దాని గురించి చాలా బాగా రాశారన్నారో కదా, కథకు భావోద్వేగ కేంద్రమని, అంటే ఎలా?
ఆ, Suhas పాత్ర గురించి చెప్పాలంటే అది చాలా సహజంగా, అంటే రియలిస్టిక్గా ఉందట. కథలోని ఎమోషనల్ వెయిట్ అంతా దాదాపుగా తన భుజాల మీదే మోసినట్టు అనిపిస్తోందని విశ్లేషించారు. అతని అమాయకత్వం, ఆ నిస్సహాయత, అవి ప్రేక్షకుల్ని బాగా కనెక్ట్ చేస్తాయన్నారు. నిజానికి ఆ కథలో ఉన్న వ్యంగ్యానికి ఈ పాత్రలోని ఆర్ద్రతకు మధ్య ఉన్న తేడానే సినిమాకు ప్లస్ అయిందని కూడా సమీక్ష అభిప్రాయం.
ఓకే ఓకే మరి సినిమా స్టైల్, దీని స్వీట్ కామెంటరీ అన్నారని ఇందాకన్నారు కదా, అంటే ఏంటి?
అంటే హాస్యం ఉంటుంది, సామాజిక స్పృహ ఉంటుంది, కానీ మరి ఘాటుగా ఉపన్యాసంలా కాకుండా సున్నితంగా ఉంటుందని అర్థం. కథనం మొదట్లో కొంచెం ఆ, నెమ్మదిగా నడుస్తుందట, కానీ తర్వాత వేగం పుంజుకుని ఎంగేజింగ్గా ఉంటుందని సమీక్ష చెప్తోంది.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం. ట్రైలర్లో చూపించారు కదా, శ్మశానంలో స్థలం కోసం ఏకంగా లక్కీ డ్రా. దీన్నే సమీక్షలో డార్క్ సటైర్ అని అన్నారు కదూ?
అవును, అదే.
అంటే అంత సీరియస్ విషయంలో లక్కీ డ్రా పెట్టడం, ఇది ఆ గ్రామీణ వ్యవస్థలోని లోపాల్ని, ఆ బ్యూరోక్రసీ పనితీర్ని ఎంత వ్యంగ్యంగా ఎత్తిచూపుతుందో గదా?
కరెక్ట్, చాలా వాడియైన విమర్శ అది.
అలాగే నైంటీస్ నాటి ఆ పల్లెటూరు వాతావరణం విజువల్స్ బాగున్నాయట. కేవలం సెటైర్ మీదే కాకుండా ఎమోషన్స్కి కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చారని కూడా అంటున్నారు.
అవును, దీనికి అని ఐవి శశి దర్శకత్వం కదా, కథ వసంత మరింగంటి అందించారు. ఇంకా బాబు మోహన్ గారు, శత్రు, తాళ్ళూరి రామేశ్వరి లాంటి మంచి సపోర్టింగ్ యాక్టర్స్ కూడా ఉన్నారట.
వాళ్ళ నటన కూడా సినిమాకు ప్లస్ అయిందని సమీక్షలో ఉంది.
హ్మ్.
సో మొత్తం మీద చూస్తే అసలు ఈ సినిమా ఎందుకు చూడాలి అంటే, ఇది రొటీన్కి భిన్నమైన కథ, ఒరిజినల్ స్టోరీ లైన్.
అవును, అది ముఖ్యం.
హాస్యం, హృదయాన్ని హత్తుకునే భావోద్వేగాలు, ఇంకా ఆలోచింపజేసే వ్యంగ్యం, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాయని. ముఖ్యంగా Keerthy Suresh, Suhas మధ్య కెమిస్ట్రీ బాగుందట. నీతులు చెప్పకుండానే కొన్ని విషయాల్ని మన ముందుంచే ప్రయత్నం బాగుందని సమీక్ష అంటోంది.
అయితే ఫైనల్గా దీని సారాంశం ఏంటి? ఇది తెలుగులో ఒక కొత్త తరహా ప్రయత్నమని చెప్పొచ్చు.
ఖచ్చితంగా.
శ్మశాన వాటిక స్థలం చుట్టూ గ్రామ రాజకీయాలు అనే పాయింటే చాలా ఫ్రెష్గా ఉంది. బహుశా ప్రారంభంలో వేగం కొంచెం తక్కువగా అనిపించడం, నటనలో అక్కడక్కడ చిన్న చిన్నవి ఉన్నా సినిమా ముగిసేసరికి ఒక మంచి అనుభూతిని, ఆలోచనను మిగులుస్తోందని సమీక్ష చెబుతోంది.
అవును.
గ్రామీణ నేపథ్యంలో ఉండే వ్యంగ్యం, భావోద్వేగాలు ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది అంటున్నారు.
ముగింపుగా చెప్పాలంటే, శ్మశానం స్థలమనే చాలా సాధారణంగా కనిపించే సమస్య వెనుకున్న ఆ సామాజిక కోణాల్ని, అంటే బ్యూరోక్రసీ, కులమతాలు, పితృస్వామ్యం వంటివి హాస్యంతో, సున్నితత్వంతో చూపించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యారనిపిస్తోంది. ముఖ్యంగా నటీనటులు బాగా సపోర్ట్ చేశారు.
ఈ చర్చంతా విన్నాక నాకో ఆలోచనొస్తుంది. మరణానంతర కర్మలు, వాటితో ముడిపడిన సున్నితమైన నమ్మకాలు ఉన్న చోట, అది తొంభైల నాటి పల్లెటూర్లో ప్రభుత్వం తరపున, అంటే బ్యూరోక్రసీ జోక్యం చేసుకుని లక్కీ డ్రా లాంటి పద్ధతి పెడితే ఊళ్ళ వాళ్ళెలా స్పందించుంటారు?
అది నిజమే.
అంటే వివిధ వర్గాల వాళ్ళు, ముఖ్యంగా పెద్దవాళ్లు, యువత, వాళ్ళ మధ్య ఎలాంటి చర్చలు, ఘర్షణలు జరిగి ఉంటాయి? అది ఆలోచిస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా.
అవును, దాని గురించి కూడా ఆలోచించవచ్చు.